City News స్వాగతం.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ డీలర్ మిత్రులకు అందరికీ సమస్యలు మరి ఈనాడు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి.
కొంచెం మీదికి మీదికి లేపు.
మరి రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్టుగా గౌరవ వేతనము, మరి అదేవిధంగా మూడు వందల కమిషన్, ఇన్సూరెన్సు, మరి అదేవిధంగా ప్రతి ఎమ్మెల్యేస్ పాయింట్లో వేబిడ్జ్ పెట్టాలని పెట్టడం జరిగింది. మరి దాని మీద ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఎలాంటి స్పందన లేదు. కాబట్టి మేము మొన్ననే యాదగిరిగుట్టలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం పెట్టి మరి పెద్ద ఎత్తున ప్రతి డీలర్, డీలర్ కుటుంబాలు, మరి డీలర్ దగ్గర పనిచేసేటటువంటి తూకం చేసేవాళ్ళు, అవసరమైతే ప్రజలతోని దాదాపు లక్ష మందితోని పెద్ద ఎత్తున హైదరాబాద్లో బహిరంగ సభ పెట్టి మా సమస్యల మీద ప్రభుత్వం స్పందించకపోతే అవసరమైతే ఈ యొక్క ప్రజా పంపిణీ ఆపేటందుకు కూడా సిద్ధంగా ఉన్నారు మా డీలర్లు. ఇవాళ సాలి సాలని కమిషన్తో పనిచేస్తూ నలభై ఏళ్ళ నుంచి దీంట్లోనే ఇదే వ్యవస్థలో ఎంప్లాయ్మెంట్ సరెండర్ చేసి మరి ఈ వ్యవస్థలో ఉన్నట్టుగా ఉంటే బంగారు భవిష్యత్తు అవుతుంది మాది, మా కుటుంబం అని ఆశించి దీంట్లో చేరినందుకు ఈరోజు రోగాలు తప్ప ఏమీ లేదు. కనీసం జీవనానికి సరిపోయేటంత కూడా కమిషన్ ఇస్తలేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా మేమందరం కూడా మనం తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి దాదాపు ఒక మినిమం లక్ష మందితోని బహిరంగ సభ పెట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి మరి ఒప్పుకోకపోతే అవసరమైతే సమ్మె చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా మరొకసారి నేను చెప్తూ ఉన్నాను.